ఆత్మకూరు సీమ బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన సోమశిలలోని శ్రీ కామాక్షి సమేత సోమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో డిసెంబర్ మూడో తేదీన ఆలయ ధర్మకర్త ఉప్పల విజయకుమార్ శర్మ ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాలు నిర్వహించనున్నట్లు కార్యవర్గ అధ్యక్షులు మేళ్లచెరువు శివకుమార్ శర్మ పేర్కొన్నారు. మంగళవారం సోమేశ్వరుని దర్శించుకున్న అనంతరం బ్రాహ్మణ సంఘం సభ్యులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ వనభోజనాలకు జిల్లాలోని నలుమూలల బ్రాహ్మణ బంధుమిత్రులు పాల్గొనాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సోమేశ్వరాలయ అర్చకులు అన్నవరం రామకృష్ణ శర్మ, ఈదూరు సంపతాచార్యులు, వకాని మురళీకృష్ణమాచార్యులు, లోక సత్యనారాయణ శర్మ, బాలకవి సురేష్ కుమార్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు సీమ బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ చుట్టుపక్కల ఉండేటువంటి పద్నాలుగు మండలాలు అన్నీ కలిపి జిల్లా స్థాయిలో కానీ ఈ సంవత్సరం శోభకృతనామ సంవత్సరంలో కార్తీక మాసంలో మూడో సోమవారం మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం కార్తీక బహుళ షష్ఠి నాడు కార్తీక వనభోజనాల మహోత్సవ కార్యక్రమం జరపాలని నిర్ణయించుకున్నాం. అందులో భాగంగానే ఈసారి ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని సోమశిలలో ఉన్నటువంటి కామాక్షి సమేత సోమేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాము. అందులో భాగంగానే ఇక్కడ జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని మన ఆలయ ధర్మకర్తగా ఉన్నటువంటి ఉప్పల విజయ్ కుమార్ గారు వారి ఆధ్వర్యంలో, వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో, తర్వాత ఇక్కడ ప్రధాన అర్చకులు అన్నవరపు రామకృష్ణ గారి సహాయ సహకారాలు, అదే అలాగే సొట్టు శశికళాధర శర్మ గారి యొక్క సహాయ సహకారాలతోటి ఆత్మకూరు సీమ బ్రాహ్మణ సేవా సంఘం వారి యొక్క సహాయ సహకారాలతోటి ఇక్కడ అత్యంత వైభవంగా కార్తీక వనభోజన మహోత్సవాలు జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అందులో భాగంగానే యావన్ మంది మన బ్రాహ్మణ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కా కార్తీక వనభోజన మహోత్సవాన్ని విజయవంతం చేసి శ్రీ కామాక్షి సమేత సోమేశ్వర స్వామి వారి యొక్క కృపా కటాక్ష వీక్షణలకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ అందరినీ ఆహ్వానిస్తున్నాం.
ఈ సం ఇదే ప్రకారంగా ప్రతి సంవత్సరం ప్రతి దగ్గర ఒక్కోసారి ఒక్కో దగ్గరగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము, విజయవంతంగా జరుపుకుంటున్నాము. మనందరి యొక్క స్వామివారి అనుగ్రహంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతూ ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఇంకా విశేషంగా భక్తులు ఎక్కువ మంది మన బ్రాహ్మణ బంధుమిత్రులందరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ రోజు ఉదయం మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం, తర్వాత చిన్న సభను కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమాల్లో కూడా ముందుగా అందరూ ఉదయం ఏడున్నర నుంచి ఎనిమిది గంటల లోపల ఇక్కడ అందరూ వచ్చి ఈ కార్యక్రమం అభిషేకము, కుంకుమార్చనలో అందరూ కూడా పాల్గొని ఈ కామాక్షి సమేత సోమేశ్వర స్వామి వారి కృపా కటాక్షములకు పాత్రలు కావాల్సిందిగా, అట్లాగే దామోదర తులసి దామోదర స్వామి వారికి పూజా కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమానికి యాభై మంది భక్తులు విశేషంగా వచ్చి ఆ తీర్థప్రసాదములు, భోజన సత్కారములు స్వీకరించి శ్రీ కార్తీక దామోదర స్వామి వారి యొక్క అనుగ్రహకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నాం. ఇట్లు ఆత్మకూరు సీమ బ్రాహ్మణ సేవా సంఘం, మేళ్లచెరువు శివకుమార శర్మ, వా వాకాణి మురళీకృష్ణమాచార్యులు, ఆత్మకూరు
ఆత్మకూరు శశి చంద్రశేఖర్.
శశి చంద్రశేఖర శర్మ గారు అందరం కూడా సమిష్టిగా కృషి చేస్తూ ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాం. దీనికి అందరూ ఆహ్వానితులే, ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
స్వాగత శుభాకాంక్షలు. దశాబ్దాల మత్స్యకారుల కళ సాకారం చేసేందుకు పులికాట్ సరస్సు ముఖద్వారాల పూడికతీత పనులకు శంకుస్థాపన మరియు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజల చిరకాల వాంఛ కాళకీ నదిపై బ్రిడ్జి నిర్మాణమునకు శంకుస్థాపన చేయు కార్యక్రమానికి నవంబర్ ఇరవై ఒకటి మంగళవారం విచ్చేయుచున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. మత్స్యకార సోదర సోదరీమణులు, ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమానికి తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన. ఇట్లు మీ కిలివేటి సంజీవయ్య, శాసనసభ్యులు, సూళ్లూరుపేట.